హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు మనం మంచి వీడియోతో వచ్చేసామండి. విజయవాడలో త్రిబుల్ ఆర్ ఎగ్జిబిషన్కి వచ్చామండి. బయట బయట సెట్టింగ్ చాలా బాగా వేశారు. చాలా అంటే చాలా బాగుంది. ఈ ఎంట్రన్స్ అయితే చాలా అల్టిమేట్గా ఉందండి. ఆ పక్కన ఈ పక్కన ఏనుగులు వెళ్ళటానికి ద్వావ చాలా బాగుంది. మా ఫ్యామిలీ మొత్తం త్రిబుల్ ఆర్ ఎగ్జిబిషన్కి వచ్చామండి. ఈ త్రిబుల్ ఆర్ ఎగ్జిబిషన్లో ఇవేనండి చాలా అంటే చాలా హైలైట్. జూనియర్ ఎన్టీఆర్, అలాగే రామ్ చరణ్, అలాగే జూనియర్ ఎన్టీఆర్ రామ్ చరణ్ ఫొటోస్ అండి. ఇవి చాలా న్యాచురల్గా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఇప్పుడు ఇదే సినిమాలో మెయిన్ హైలైట్ అండి. ఇది జూనియర్ ఎన్టీఆర్ పులితో ఫైట్ అండి. చాలా అంటే చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుందండి. ఇప్పుడు ఇదైతే జూనియర్ ఎన్టీఆర్ రామ్ చరణ్, ఇది కూడా చాలా హైలైట్ పిక్చర్ అండి. చాలా డిజైన్ చేసి మరీ పెట్టారు. ఇప్పుడు ఇది నాటు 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 అనే పాటకి ఇద్దరు జూనియర్ ఎన్టీఆర్ రామ్ చరణ్ స్టెప్ ఫోటోలండి. ఇది కూడా చాలా బాగా పెట్టారు. ఇదండి మెయిన్ హైలైట్. ఈ ఎగ్జిబిషన్లో ఇదే మెయిన్ హైలైట్ అనమాట. ఇంటర్వెల్ సీన్ అండి. జూనియర్ ఎన్టీఆర్ అన్ని జంతువులతో క్లైమ్ ఇంటర్వెల్ ఫైట్ అండి. ఇది చాలా అంటే చాలా డిజైన్ చేసి పెట్టారు. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తున్నారు. బాగుందండి. సెట్టింగ్ మాత్రాన బాగా పెట్టారు. ఇప్పుడు ఇదండి జూనియర్ ఎన్టీఆర్ని రామ్ చరణ్ కొడుతున్న సన్నివేశం అండి. ఇది చాలా బాగుంది. చాలా డిజైన్గా ఉంది. ఇక మెయిన్ ఈ బట్టలు అండి. లోపలికి వచ్చేసాము. ఇవన్నీ బట్టలు, లేడీస్ జెంట్స్ బట్ బట్స్ అండి. ఇవన్నీ లేడీస్కి సంబంధించినవి అండి షాపింగ్స్. పది రూపాయల దగ్గర నుంచి పది, ఇరవై, ముప్పై, నలభై, యాభై అలా రకరకాల రేట్లండి. మనకి ఏ వస్తువు కావాలంటే ఆ వస్తువు తీసుకోవచ్చు. చాలా బాగుంది. ఇవన్నీ పిల్లలవి అండి. పిల్లల ఆట వస్తువులు, పిల్లలకు సంబంధించినవి అండి ఇవన్నీ. ఇక ఇదండి ఫుడ్ అండి. ఇది ఆడి ఆడి అలసిపోతే ఫుడ్ తింటారని పెట్టారండి. కానీ ఈ ఫుడ్ చాలా రేట్ అండి. మనమైతే తినలేము. చాలా రేటుగా ఉంది. ఇదంతా ఎగ్జిబిషన్లో ఒక పార్ట్ అండి ఇవన్నీ. ఇది జైంట్ వీల్ అండి. జైంట్ వీల్లు అలాగే ఇది ఒక ఆట అండి, డిస్కో డ్యాన్స్. ఈ హెలి హెలికాప్టర్ అండి ఇది. మా పెద్ద అబ్బాయిని ఎక్కించాం హెలికాప్టరు. అంతా చాలా లోపల బాగుందండి. హంస పెద్దవాళ్ళు తిరిగేవి ఉన్నాయి, పిల్లలు తిరిగేవి ఉన్నాయండి. పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తున్నారు. మా ఇద్దరు పిల్లల్ని తీసుకొచ్చాము, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. అలాగే నేను మా ఆవిడ కూడా ఒకటి ఎక్కామండి. నాకైతే చాలా భయం వేసింది. ఇదిగోనండి, ఇది మెయిన్ అండి. ఈ ఎగ్జిబిషన్లో పిల్లలకు సంబంధించింది ఇది మెయిన్. చాలా బాగుంటుంది, పిల్లలు ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఫుల్ అంటే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు. చాలా బాగుంది. ఇవి ఇది కూడా పిల్లలు బాగా ఎంజాయ్ చేసేదండి. బాల్స్ బాల్స్లో వదిలిపెడితే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటారండి. పిల్లలకి చాలా ఇష్టమైంది అది. అలాగే ఇది కూడా జారుడు బల్లండి, పైకెక్కి జర్రమని జారుతున్నాయి. ఇది హెలికాప్టర్ అండి, భలే తిరుగుతుంది. ఇది కూడా పెద్దవాళ్ళదండి, చాలా బాగుంది. పెద్దవాళ్ళు ఎక్కి ఆడుకునేది ఇది చాలా బాగుంది. ఇక మా చిన్న అబ్బాయి వచ్చేసాడండి బాల్స్లోకి, బాగా ఆడుకుంటున్నాడు, ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాడు మా చిన్న అబ్బాయి. అసలు కేకేసినా కానీ పలకతలేదండి. ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నాడు అంటే అంత బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. హెలికాప్టర్లో నుంచి మా పెద్ద అబ్బాయి దిగుతున్నాడండి. ఈ పిల్లలు ఏ ఏది ఎక్కినా కానీ యాభై రూపాయలండి. పెద్దవాళ్ళు ఏది ఎక్కినా కానీ వంద రూపాయలండి. అలా పెట్టారు రేట్లు. ఇది కూడా మా చిన్న అబ్బాయి అండి, బాగా ఆడుకుంటున్నాడు, ఎంజాయ్ చేస్తున్నాడు కారులో. ఇది జారుడు బల్లండి, మా పెద్ద అబ్బాయి ఎక్కుతున్నాడండి. మా పెద్ద అబ్బాయి ఎక్కి జర్రమని జారుతాడు ఇప్పుడు. చాలా బాగుందండి. చాలా రేట్లు కూడా ఉన్నాయి ఇక్కడ. అదండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.